చాలామంది ఏమనుకుంటారంటే, నేను క్రీస్తును నమ్మాను, రక్షణ పొందుకున్నాను, ఇక నేను పరలోక రాజ్యమునకు చేరుకుంటాను, అందరితో నాకు ఇక పని లేదు, అందరూ నాకు అక్కర్లేదు, అందరితో నా ప్రవర్తన ఎలా ఉన్నా అనవసరం, నాకు దేవునికి మధ్యలో మంచి సంబంధం మనం కలిగి ఉన్నాం, నేను కలిగి ఉన్నాను, అది నాకు చాలు అనుకుంటారు. అందరి గురించి పట్టించుకోరు, అందరి గురించి ఆలోచన చేయరు, అందరినీ పక్కకు పెట్టేస్తారు. ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ప్రతి క్రైస్తవుడు అందరితో నాకేంటి పని అనుకోకూడదు, అందరూ నాకు అవసరం లేదనుకోకూడదు, అందరి కొరకు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. అబ్రహాం ఎలా ప్రార్థన చేస్తాడో గుర్తుపెట్టుకుందాం మనం. అబ్రహాము సొదొమ గొమొర్రా కొరకు ఎంతో భారముతో దేవుణ్ణి విజ్ఞాపన ప్రార్థన చేశాడు. అలా చేసే వ్యక్తులుగా ఉండాలి. ఎంతమంది ఉంటున్నారండి అలాగా? మన కొరకు మనం ప్రార్థన చేసుకోవడానికి మనకి సమయం లేదు, ఇక అందరి కొరకు ఎప్పుడు చేయగలుగుతాం? కాబట్టి మనం ఒకసారి ఆలోచన చేయాలి, నేను అభివృద్ధి చెందాలి ఆత్మీయంగా. హల్లెలూయా. నేను అభివృద్ధి చెందాలి, కేవలం నా కోసం మాత్రమే కాదు, ఇతరుల కొరకు కూడా ప్రార్థన చేసే సమయాన్ని నేను తీసుకోవాలి. ఒక్కొక్కసారి వినండి, ఆత్మ చెబుతున్న సంగతి, ఇప్పుడు ఇప్పుడే చెప్తున్న సంగతి, చాలామందికి తమ సమస్యలు తీరట్లా, తమ కష్టాలు తీరట్లా, తమ అనుకున్నవి జరగట్లా. కారణం ఏంటి? వారెప్పుడు తమ కొరకే తమ కొరకే స్వార్థంగా ఆలోచిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. వారు అలా కాకుండా ఇతరుల కొరకు ప్రార్థన చేయటం మొదలు పెడితే వారి సమస్యలను దేవుడు తొలగిస్తానంటున్నారు. దేవునికి స్తోత్రం.